అందరికీ నమస్కారం అండి. నాది తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం తూర్పు గొనుగొండ గ్రామ సర్పంచ్. నా పేరు గల్లారంగ అండి. మొట్టమొదటిగా మరి మా నియోజకవర్గానికి ఒక ఎస్సీ మహిళ కందికట్ల అర్జున్ గారికి జిల్లా పదవి ఒకటి, అంతేకాకుండా ఒక బీసీ మహిళ ముక్క దేవి గారికి మరి ఏఎంసీ వైస్ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. మరి ఇదివరకైతే మేము సర్పంచ్గా గెలిచిన టైంలో అయితే మా వెనకాల ఎటువంటి అండదండలు లేకపోయినా సరే మేము గెలిచి ముందుకొచ్చాం. మరి అప్పటి నుండి కూడా వీళ్ళు ఇద్దరు కూడా చాలా కష్టపడి అనేక రకాలుగా ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే ఈరోజు ఈ యొక్క పదవులు అధిరోహించినందుకు ముఖ్యంగా ఈ యొక్క పదవులు ఇచ్చిన మా జనసేన అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరియు బత్తుల బలరామకృష్ణ గారికి, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరామ చౌదరి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. ఎందుకంటే మరి ఈ యొక్క జనసేన పార్టీని ఒక కాపు అనే కులముద్ర వేసి చాలా రకరకాలుగా గత గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ అనేక రకాలైన దుష్ప్రచారాలు చేసింది. కానీ మరి ఈ యొక్క జనసేన అధ్యక్షుల వారు మరి 21కి 21 గెలిచి ఇది కులమతాలకు అతీతంగా కల పార్టీ, మరి అన్ని మతాలను అనుకూలాలను గౌరవిస్తూ మరి ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గానికైతే జిల్లాలో అనేక పదవులు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క జిల్లా పదవులకి ఒక ఎస్సీ మహిళను మరి నామినేట్ చేయడం మరి ముఖ్యంగా మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరి బత్తుల బలరామకృష్ణ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి బీసీ మహిళ ఎంతో కష్టపడి రేయనక పగలనక మరి అసెంబ్లీ ఎన్నికల్లో అయితేనేమి అన్ని ఎన్నికలు ఏదొచ్చినా సరే ఆమె ముందుండి ఆమె భర్త రాంబాబు మరి దేవి గారు కూడా మరి ఎంతో కష్టపడి ప్రతిరోజు కూడా పిల్లలు చదువుకుంటున్నా సరే వాళ్ళు వదిలేసైనా సరే ఈ మరి ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసి అసెంబ్లీలో కూడా చాలా ముఖ్యమైన పాత్ర వహించారు. మరి ఆ మహిళకు మరి మంచి గౌరవప్రదమైన పదవి ఇచ్చి గౌరవించినందుకు, అంతేకాకుండా మరి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఏదో చిన్నపిల్లడి మాదిరిగా మాట్లాడుతున్నారు. మరి మీ గవర్నమెంట్లో అనేక రకాలైన తప్పులు చేశారు. ఆ తప్పులకి ప్రతిఫలంగానే మరి ఈ గవర్నమెంట్ మరి అనేక రకాల చర్యలు తీసుకుని ఆంబోతుల్లో వదిలేశారు. మీరు ఆ ఆంబోతుల్ని మరి బుక్కుకి కళ్ళు వేసి సెంట్రల్ జైల్లో పడేస్తున్నారు. వాళ్ళు పడుతుంటే మీరు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడవడం? మీరు లిక్కర్ స్కామ్ అంటే ఎంత పెద్ద స్కామ్ అది. 3,500 కోట్లు స్కామ్ చేస్తే వాళ్ళు లోపలాడేస్తుంటే అక్రమ కేసులు అంటున్నారు. ఏమీ అక్రమం కాదు, సక్రమైన కేసులే. మీరు హైకోర్టులకు వెళ్తున్నారు, సుప్రీంకోర్టులకు వెళ్తున్నారు. ఎవడైనా అక్రమ కేసు అని మీ కోర్టులు తీర్పులు ఇస్తున్నాయా? లేదు కదా. మీకు ముందస్తుగా బెయిల్కి వెళ్తున్నారు, ఎవరికి కూడా బెయిల్ దొరుకుతలేదు. అంటే ఒక అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టే మీకు బెయిల్ ఇవ్వట్లేదంటే అది సక్రమైన కేసు కింద తీసుకోవాలి. అంతేకాకుండా మరి ఏదైనా మీటింగ్లు వస్తుంటే డబ్బులు ఇచ్చి జన సమీకరణ చేసి మా మీటింగులకి అడ్డుకుంటున్నారు అలాగలగని చెప్పి పెద్ద పెద్ద బిల్డప్లు ఇస్తున్నారు. అంతేకాకుండా ఈ మంచిది ఏదో రఫ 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 అట. బాబు, మేము వచ్చి 14 నెలలు మాత్రమే అయింది. జనంలో సంక్షేమానికి మీదే దృష్టి పెట్టింది ఈ గవర్నమెంట్. అంతేకాకుండా ప్రతి గ్రామంలో కూడా మీరు చెత్త చేసేసారు. మీ గ్రామ స్థాయి నాయకులు పట్టుకుని అయితేనే ఏ ఒక్క పథకం కూడా రాకుండా ఏదో మొన్నటి వరకు ఎటకారం ఆడారు. నీకు 15, నీకు 15, నీకు 15, ఆరుగురున్న 15,000 ఇచ్చారు, ఇద్దరున్న 15,000 ఇచ్చారు. కానీ మీరు మాత్రం ఒక ఇద్దరు పిల్లలున్నా సరే ఒకడికే 15,000 ఇచ్చి దానికి మమ్మల్ని దెప్పు పొడిచారు. మరి ఈ యొక్క ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద నిర్ణయం తీసుకుని ప్రతి ఇంట్లో కూడా ఎంతమంది పిల్లలైతే ఉన్నారో అంతమందికి కూడా ఇవ్వడం జరిగింది. మరి రైతు భరోసా కూడా చాలా మంచి కార్యక్రమం. రైతు ఈరోజు వ్యవసాయం చేయాలంటే రేట్లు పెరిగిపోయి ధాన్యం రేటు సరైన రేటు రాక నువ్వు చేసిన చెత్త పనులకి దిగాలైపోయి చాలా నీరసించిపోయారు. కానీ అటువంటి రైతులకి ఈరోజు మన కూటమి గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఫస్ట్ విడతగా 7,000 రూపాయలు వేసి వాళ్ళకి చేయూతనిచ్చి ధైర్యాన్ని ఇచ్చింది. అంతేకాకుండా మరి రానున్న రోజుల్లో కూడా మరి ఈ ఆగస్టు 15కి అయితే మరి ఉచిత బస్సులు, మహిళలకు ఉచిత బస్సులు, పండగే పండగ మహిళలకి ఏ గ్రామం వెళ్ళాలన్నా ఏ చుట్టాలకి వెళ్ళాలన్నా సరదాగా సంచేసి పోవచ్చు. భర్తని నాకు ఈ డబ్బులో ఉండి ఈ డబ్బులో ఉండి అని అనక్కర్లేదు. మరి ఇలాంటి మరి 6 గ్యారంటీలు అన్ని పథకాలు కూడా గ్యాస్ బండ్లు అయితే అన్నీ కూడా సక్రమంగా రన్ చేస్తున్నారు. కానీ మీరు మాత్రం మా ఎమ్మెల్యే గారి మీద, మా పవన్ కళ్యాణ్ గారి మీద, మా ముఖ్యమంత్రి గారి మీద మీరు బురద జల్లుతూ ప్రయత్నిస్తున్నారు. మీరు మళ్ళీ వస్తే ఏదో చేస్తున్నారు, మీరు రారు. మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, రాసి పెట్టుకోండి, మీరు రారు, మీకు ప్రజలు వేయరు, మీరు వ్యవస్థలన్నీ నాశనం చేస్తారు. మీరు మళ్ళీ వస్తారని కళ, మీరు కళ కనకండి. మీరు రానున్న రోజుల్లో సెంట్రల్ జైలుకి మాత్రం వెళ్తారు, అది మాత్రం ఖాయం. జై జనసేన, జై జనసేన.